రే సూరి ఆగ్రా.
మా అమ్మేరా భుజం మీద మచ్చింది కదరా.
మచ్చుండడం సహజం రా.
ఇది చూడ్డానిక మనం వచ్చి కూర్చుంది, మనలాగే ఇంకెంతమంది చూసుంటారు. నా చేతులతో అయ్యో
రే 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 సూరి, రే సూరి వద్దురా, సూరి సూరి వద్దురా, సూరి సూరి వద్దురా, సూరి వద్దురా, సూరి చంపేస్తావేంట్రా?
అమ్మా.
జరిగింది అది జరిగిపోయిందిరా, వదిలేరా, నా మాట వినరా.
రే నువ్వు చెప్పిందే కరెక్టరా, నువ్వు చెప్పినట్టే మా అమ్మ చంపేస్తాను రా.
అరే నేను ఆ ఉద్దేశంతో చెప్పలేదురా. రే ఆగరా.
రే చచ్చిపోయాడు నా కొడక, ఎవరికి పుట్టావురా? ఓ ఎకాలం దగ్గర పడినట్టుంది నీకు.
నోడుతులు తీరిందా
రేయ్ కుంట నా కొడక, బంగారు అద్దం పగల కొట్టావు కదరా.
సూరి?
వస్తున్నాను ఉండరా.
రే సూరి ఆగరా, ఎక్కడికి వెళ్తున్నావురా?
ఎలా పరిగెడుతున్నాడో చూడు, ఏదో సచ్చినాడు.
ఒరేయ్, ముందు వెనకాల చూసుకుని వెళ్ళరా.
అయిపోయి ఇవాళ నా చేతిలో.
లీలా, సూరి స్కూల్కి వెళ్ళలేదా?
పొద్దునే వెళ్ళిపోయాడే.
ఎందుకంత ఆవేశంగా పరిగెత్తుకొస్తున్నాడు? స్కూల్ డ్రెస్ లేదని పంపించేశారేమో.
స్కూల్ డ్రెస్ వేసుకుని వెళ్ళాడు. సూరి, స్కూల్కి వెళ్ళలేదా?
సూరి, అయ్యో సూరి, సూరి, అయ్యో సూరి, మీనాక్షి, అంబులెన్స్ కి ఫోన్ చేయి.
ఏమైంది? అలాగే.
సూరి, అయ్యో సూరి, సూరి, మధు, నీ ఫ్రెండ్స్ ఎవరైనా పిలవరా, వెళ్ళి ఎవరైనా తీసుకురా త్వరగా. సూరి,
అన్నా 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 అలా కడుపులో గుచ్చుకుందన్నా, బాగా రక్తం పోతుందన్నా, రా అన్నా,
నేను రాను పా, ఆడి దగ్గర నేను రాను. ఏంట్రా గుచ్చుకోవడం ఏంటి, రక్తం కారడం ఏంటి?
రా అన్నా, రా అన్నా, రా.
సూరి, ఏంట్రా ఇది? సూరి, త్వరగా, మెల్లగా మెల్లగా రా.
పట్టుకోమ్మా పట్టుకో, జాగ్రత్త
సూరి, సూరి,
జాగ్రత్తమ్మా జాగ్రత్త, త్వరగా హాస్పిటల్ తీసుకెళ్ళాలి.
జాగ్రత్త,
చాలా రక్తం కారిపోయిందే. అయ్యో జాగ్రత్తమ్మా జాగ్రత్త
మెల్లగా మెల్లగా
ఎంతసేపటి నుంచి ఫోన్ రింగ్ అవుతుంది, ఎత్తట్లేదు చూడు.
జాగ్రత్త, మెల్లగా మెల్లగా
మెల్లగా ఇలా పడుకోబెట్టండి అన్న, త్వరగా పోనీ. మీనాక్షి, త్వరగా రా.
వస్తానమ్మా.
ఫాస్ట్గా పోనీ అన్న, ఫాస్ట్గా పోనీ, పోనీ పోనీ.
సూరి, త్వరగా పోనీ. సూరి, సూరి, కళ్ళు తెరవరా, ఈ అమ్మని చూడరా. సూరి, నీకేం కాదు అన్నా, నీళ్లు నీళ్లుంటాయి ఇవన్నా, త్వరగా. సూరి, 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 అమ్మని చూడరా, అమ్మని చూడరా, అమ్మను ఒకసారి చూడరా. నీకేం కాదు, ఏం కాదురా, అమ్మనున్నాను కదా.
ఓవే లంజముండా.
హలో రాజశేఖర్, నీ కొడుకు మెట్ల మించి పడిపోయాడయ్యా. స్క్రూ డ్రైవర్ గుచ్చుకుంది, చాలా లోతుకి దిగిపోయింది. తొందరగా రా.
ఎంత చెప్పినావన్నా?
ఇరవై ఐదు వేలు. Company item.
ఎవరికి ఇవ్వద్దన్నా, నేనే తీసుకుంటా.
ఉమ్.
తప్పకుండా తీసుకుంటా అన్నా.
ఉమ్, ఉమ్.
రే గాజీ రారా, వచ్చేసావరా గాడిదా.
అరే రే రే పోలీసులు రా, వాళ్ళ మందికి వెళ్తావేంట్రా, దొరికిపోతారా?
ఏ రా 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 పక్కరా, బండి పక్కెట్టు.
రే
ఇంకో గెదర్ నెక్కించుకోలేకపోయావా?
O negative blood sir, donation తీసుకెళ్తున్నా. Accident sir.
సరే సరే, వెళ్ళండి.
Okay sir.
వెళ్ళండి.
Thank you sir.
Thanks.
మా పెద్ద ఆయనకు దొరుకుండాల్సింది, ఆకలి తీరిపోయేది.
ఇక్కడే ఉండండి రా, వస్తాను.
అరే ఇక్కడెందుకు ఆగారా? వాడెక్కడికి వెళ్తున్నాడు?
కుమార్ని కలవడానికి.
రౌడీలతో తిరిగే కుమార్నా?
అన్నే.
ఏ రాండ్రా.
వస్తున్నావు అన్న.
ఒరే చాలా రిస్క్ రా, రౌడీలతో తిరిగితే మన లైఫే పోతుంది.
మరి ఒక్క రోజులో ముప్పై వేలు రావాలంటే మామూలు విషయం.
ఒకవేళ ఎవరినైనా హత్య చేయమంటే?
చేస్తాం.
అరే నువ్వు అలాగే అంటావురా, చాలా రిస్క్ రా, ఒకసారి ఆలోచించరా. వద్దురా, వెనక్కి వెళ్ళిపోదారా.
రేయ్ సాయంత్రం లోపు టీవీ తీసుకెళ్ళి వాళ్ళ ఇంట్లో పెట్టేయాలి, లేదంటే వాళ్ళ బాబు సంగతి తెలుసుగా.
ఇప్పుడు ఈ ముప్పై వేలు ఎవరిస్తారా?
మలేషియా తెలుసు కదా. అదేరా కాకా అంటారే.
రేయ్ నీకు ఆ పెద్ద ఎట్లా తెలుసురా?
పనేమైనా ఉంటే ఇప్పించండి అన్నా అడిగానో లేదో, లైబ్రరీ పక్కన ఉన్న స్తంభానికి ఉన్న జెండాని తగలబెట్టమన్నాడు, తగలబెట్టానంతే. అరగంట పనికి ఇరవై మూడు ఐదు వందల నోట్లు ఇచ్చాడు.
ఇరవై మూడు ఐదు వందల నోట్లంటే
అంత కావాలి ఇంత కావాలి అని మనం అడగకూడదు, అడిగితే చిర్రెత్తిపోద్ది. రేయ్ ఆయనతో చాలా జాగ్రత్తగా ఉండాలి, ఎదవేసాలు వేసారనుకో ఆ తర్వాత మీ ఇష్టం. నమస్తే అన్న, అన్నున్నారా?
ఉన్నారు, వెళ్ళండి.
రేయ్ విన్నారా, అన్నున్నారంటే మీ పని అయిపోయినట్టే. సాయంత్రం లోపు మీరు టీవీ తీసుకెళ్ళి అక్కడ పెట్టేసినట్టే. నేను చెప్పేది మాత్రం మర్చిపోకండి. అన్న నమస్తే.
నమస్తే అన్న.
నమస్తే అన్న.
అన్నను కలవాలి. రేయ్ ఏంట్రా ఇక్కడ కూర్చుంటున్నావు? వాళ్ళ దగ్గర పెట్టుకో, అన్న వస్తున్నారు. నమస్తే అన్న. రేయ్. లేరా. లే.
ఏంట్రా మ్యాటరు?
మనోళ్ళన్న, మీతో పనుండి తీసుకొచ్చా అంతే.
ఇందాక చెప్పాను కదన్నా, ఇలా సీటు దగ్గర పంపిస్తే పని అయిపోతుంది.
మీకు సీడీలో సినిమాలు చూసే అలవాటు ఉందా? రే పిల్లి చొక్క, ఆ సినిమాలు
మల్లు ఆంటీ.
ఏంటది?
మలయాళం సినిమా.
అవార్డు సినిమానా?
సినిమా మంచి సినిమానే అన్నా, ప్రేక్షకులు ఎంత చూస్తే అంత అవార్డు అన్నా.
అప్ప చెప్పిన పని పూర్తి చేస్తారుగా, నమ్మొచ్చా?
అన్నా నేను గ్యారంటీ అన్నా.
వాళ్ళకి చూపించరా.
క్లియర్గా చూసారా? మెయిన్ బజార్కి వెళ్ళండి. మూడో సంత తిరగగానే రెండో ఇంట్లో సేటు ఉంటాడు. వాడు మా వాళ్ళు ఎవరెళ్ళినా గుర్తుపడతాడు. ఆడి దగ్గర నేను ఇరికిపోయాను. నా దగ్గర డబ్బులు తీసుకుని నాకే ఎదురొస్తున్నాడు. ఆడితో ఇది ఎలాగోలాగా తాగించేసి డబ్బు పట్టుకుని వచ్చేయండి. మీకు టీవీ కావాలి, నాకు నా డబ్బులు కావాలి. వెళ్ళండి. రేయ్, మీరు కరెక్ట్గా చేస్తే ఒకటి కాదు రెండు టీవీలు కొనుక్కోవచ్చు. అబ్బాయిలు కరెక్ట్గా చేస్తారు కదా? వెళ్ళండి.
నేను కూడా వాళ్ళతో వెళ్ళొస్తానన్నా.